స్టార్ట్ చేయి.
సార్, ఒక చిన్న ఇంట్రడక్షన్ సాంగ్ పాడతానండి.
పాడు.
రేగు పళ్ళను పోతాము, భోగి పండుగ చేద్దాము. రేగు పళ్ళను పోతాము, భోగి పండుగ చేద్దాము. నవ్వుల వేదిక నారీమణులు, నవ్వుల వేదిక నారీమణులు, చేసేద్దామా సంబరం, తాకాలండి అంబరం. చేసేద్దామా సంబరం, తాకాలండి అంబరం. రేగు పళ్ళను పోతాము, భోగి పండుగ చేద్దాము. చక్కని చుక్కలు మేమంతా చుక్కల ముగ్గులు వేశామండి. చక్కని చుక్కలు మేమంతా చుక్కల ముగ్గులు వేశామండి. రంగవల్లులే దిద్దామండి, రమణీమణులం మేమంతా. రంగవల్లులే దిద్దామండి, రమణీమణులం మేమంతా. సౌభాగ్యమంతా మాదేనండి, సౌభాగ్యమంతా మాదేనండి. సరళంగానే వచ్చింది లక్ష్మీ కళ మా వేదికకు, సరళంగానే వచ్చింది లక్ష్మీ కళ మా వేదికకు. రేగు పళ్ళను పోతాము, భోగి పండుగ చేద్దామా. రేగు పళ్ళను పోతామా, భోగి పండుగ చేద్దామా. నవ్వుల వేదిక నారీమణులు, నవ్వుల వేదిక నారీమణులు, చేసేద్దామా సంబరం, తాకాలండి అంబరం. చేసేద్దామా సంబరం, తాకాలండి అంబరం. చిట్టి పొట్టి చిన్నారులు చక్కగా కూర్చుని ఉన్నారు. చిట్టి పొట్టి చిన్నారులు చక్కగా కూర్చుని ఉన్నారు. దిష్టి తీయగా వచ్చామండి, రేగి పళ్ళను తెచ్చామండి. దిష్టి తీయగా వచ్చామండి, రేగి పళ్ళను తెచ్చామండి. ఆయుష్మాన్ భవ అంటూ ఆశీస్సులే అందించండి. ఆయుష్మాన్ భవ అంటూ ఆశీస్సులే అందించండి. రేగి పళ్ళను పోతాము, భోగి పండుగ చేద్దాము. రేగి పళ్ళను పోతాము, భోగి పండుగ చేద్దాము. నవ్వుల వేదిక నారీమణులు, నవ్వుల వేదిక నారీమణులు, చేసేద్దామా సంబరం, తాకాలండి అంబరం. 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 Thank you.
మా మన్మడు కిషన్. అదే కలిసి.
అడ్డం రాకుర్రి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరు ఒక్కొక్కరు పోయండి. సర్లాక అది ఇక్కడనే పెట్టి ఒక్కొక్కరు పట్టుకుని ఇట్లా పోసుకుంటూ పోతారు. చేతులు పట్టుకుని కొన్ని కొన్ని వేసుకుంటూ పోతారు. మంచి లేక చాలా టైం పడుతుంది. కొన్ని కొన్ని వేయండి, అన్ని కాదు, అందరికీ రావాలి. పట్టుకోండి మనిషికి కొన్ని కొన్ని తీసుకోండి. అవి ఇట్లనే అందరికి రెండు రెండు అక్షంతలాగా వేయండి అంతే.
ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీయండి.
ఏ అందరికి రావాలబ్బా.
తాతలు కూడా వేస్తారు కదా, తాతలు కూడా వేయాలి కదా.
Line one by one
video తీస్తున్నారు ఇక్కడ చూడండి. ఏంటి మేడం?
కొంచెం ఇలా ఇవ్వమ్మా. ఏ స్నేహ,
మా మన్మడు కిషన్.
వాళ్ళు తీసుకుంటారు
అట్లా అవుతుంది.
అందరు తాతయ్యలు కూడా ఉన్నారు కదా,
తాతయ్యలు కూడా వేయాలా?
అందరూ వేయాలండి.
తాతయ్యలు కూడా
అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి.
ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ.
రండి టీచర్ గారు మీరు.
టీచర్ గారు రాండి, పాపం అందరూ.
ఏ మీరు పెద్దవాళ్ళు రండి, రండి మీరు కూడా మదర్స్ అందరు రండి.
ఇదే.
రండి అందరు రండి. మళ్ళీ జెంట్స్ స్టార్ట్ అవుతారు చూడండి. టీచర్ ఇక్కడనే రండి.
వేసేసాను నేను అందరికి వేసేసాను.
రండి, మీరు ఎయ్యరా? నేను లాస్ట్. రండి సార్, మీరు రండి. అందుకే రండి అని చెప్పేది వీళ్ళని.
అయిపోయిన వాళ్ళు వచ్చాను బయటికి.
మీరు అయ్యారా? ఎవరు అయిపోయిందా?
అంత ఎకానమీ చేస్తున్నారు, అలా కాంగ మిగులుతుంది. అంత ఎకానమీ చేస్తున్నారు.
అందరూ వేయండి, మహిళా మండలి అందరూ రావాలి ముందుకు వచ్చి అందరూ వేసేయండి లైన్గా.
ఏంటి అట్లానే కాదు, వాళ్ళు అందరితో కూడా పిలిచి తెప్పిద్దామని.
ఏ ఊరికే అందరు వేయాలి. నేను మిగిలిచ్చి మళ్ళీ వాళ్ళకి ఇచ్చిన పక్కన వాళ్ళకి.
అదే అదే రండి.
అందరు లేడీస్ అయిపోయిందా? అందరు లక్ష్మిని
మళ్ళీ మధ్యలో వస్తారు వాళ్ళు.
లక్ష్మి ఇక అదే లక్ష్మి వేస్తే ఆడు, లేకపోతే మొగోళ్ళు వేస్తారు. అట్లా నేను
నేను ఇస్తాను వాళ్ళకి.
అందరు అయిపోయిన తర్వాత ఇది వెలిగిస్తాం. సర్లే దుర్గా, ఏదైనా వాడు ఖాళీగా ఎందుకు?
పాట వాడుతున్నానే.
అంబవందనం వాడు. పోరు వందనం దాని ఎక్కడ ఉంది?
అమ్మ
పోసేది అయిపోయింది కదా, పోసేసి ఏదైనా వాడు.
మేడం రాలేదా? ఇంద్రాణి మేడం.
అర్థమైందా?
జెంట్స్.
అందరు అయిపోయింది. ఆడోళ్ళు, అమ్మాయిలు
లేడీస్ అందరూ అయిపోయారా?
అయిపోయిందా?
మహిళా మండలి అందరూ అయిపోయారా? అన్నపూర్ణ వేసావా?
ఏయ్ అనిత వేసినావా?
అమ్మా.
వేసిన.
రాలే.
అందరు అయిపోయిందా?
ఆగు. చూసి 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 చూసి.
తొందరగా కానివ్వండి పిల్లలు పాపం అంతసేపు.
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో. కూర్చో అమ్మా, ఏం కాదు.
వేసినావా? ఎయ్యి, ఏం కాదు అవన్నీ.
లేడీస్ లేడీస్ వేసేసేయాలి.
అర్థమైందా? ఎయ్, ఎయ్.
దుర్గా మేడం, లేడీస్ మొత్తం తొందరగా వేసేసేయండి.
అందరు అయిపోయిందా?
తొందరగా రావాలండి, చిన్నపిల్లలు కదా, అంతసేపు కూర్చోలేరు.
ఇంతసేపు కూర్చున్నారు అంటే గ్రేటే పిల్లలు. ఇంతసేపు కూర్చున్నారు అంటే గ్రేటే. లేకుంటే ఏడ కూర్చో.
అంబ వందనం జగదాంబ వందనం, తల్లి కంబు కంటురాణి కళ్యాణి వందనం.
సునీత, చెప్పులు వదిలేసుకోండి.
తీ ఫోటో తీ, వీడియో తీ.
తల్లి కంబు కంటురాణి కళ్యాణి
సునీత, చెప్పులు వదిలేసెళ్ళు.
కంబు కంటురాణి కళ్యాణి వందనం. సపమప మగ మగ స సరి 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 ప స పాదానీస పాదానీస సని సని ద నిద నిద ప సారి గ ప. మగవాళ్ళు స్టార్ట్ చేయాలి ఇంకా వేయడం. ఇక్కడ పాటలు అవుతూనే ఉంటాయి, మీరు చేయొచ్చు, మీ పని మీరు చేయండి.
ఆయుష్మాన్ భవ అనాలి.
కొంచెం మొత్తం తీసుకోవచ్చు.
మధ్యలో వెళ్ళి, మధ్యలో వెళ్ళి. కొద్దిగా మేడం ఇట్లా జరిగింది, కొద్దిగా ఎట్లా చేస్తున్నా.
వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ ఏది మిస్ అవ్వకండి, మళ్ళీ యూట్యూబ్లోకి వస్తాయి, యూట్యూబ్లోకి వస్తాయి.
అటు చూడు.
యూట్యూబ్లోకి వస్తాయి, యూట్యూబ్లోకి వస్తాయి, తీయండి.
మీ పిల్లలు లేరా ఇక్కడ? లేరు కదా. ఇక్కడ తీయండి చారి గారి కళ్ళకు. ఇక్కడ ఇక్కడ
టీచర్ గారికి కూడా వేసేయండి. భోగి పళ్ళు పోయండి.
తప్పేం
వీడియో కాల్ చేస్తున్నారా?
ఏం కాదు మేడం, చిన్నపిల్లలతోటే సమానం నువ్వు. రండి రండి
ఉమామహేశ్వరరావు గారు ఇటు చూడండి. చూస్తే వసంతరావు గారు ఉమాకు కూడా వేసారా? మరి మేము చూడలే, ఫోటో తీయలేదు. వేయండి, మేము ఫోటో తీయలేదు. ఇప్పుడు ఉమానే చిన్నపిల్ల మీకు. ఇటు చూడండి, ఏమండి ఇటు చూడండి. నాగేశ్వరరావు గారు, అన్నయ్య గారు ఇటు చూడండి. ఏమండి ఇటు చూడండి.
ఓ సార్ తీయండి తీయండి.
వేస్తూ
అటు పోతే ఇటు రమ్మంటున్నారు, ఇటు పోతే అటు.
వెనక్కరా చెప్తా, అటు నుంచి వెనక్కరా.
ఎట్లనే వేసుకోండి, ఇవి అందరికీ రావాలి.
తొందర రమ్మని కూర్చోబెట్టండి. అయిపోయింది, తొందర రమ్మని అక్కడ కూర్చోబెట్టండి.
అందుకే మొదలు చెప్తున్నా, అందరికీ అడ్జస్ట్ చేసుకోవాలని చెప్తున్నా.
రామనరసయ్య గారు ఆ జోలు వేసుకోకు, అందరికి వేయాలి. నువ్వు అన్ని జోలు వేసుకున్నావు.
ఆ నోట్లో వేసుకుంటున్నారు.
రేపటి నోట్లు వేసుకొని
వచ్చా వచ్చా. హ్యాపీ భోగి నాన్న. మీరు తెచ్చారా పిల్లల్ని?
పెద్దవాళ్ళు కుర్చీలు ఖాళీ చేస్తే పిల్లలు కూర్చుంటారు. ఈ రోజు మన గౌరవ అతిథులు చిన్నారులే.
ఉండు. ఆరుష్, పోయండి పోయండి, నేను తీస్తా ఫోటో.
చేతికిచ్చేస్తున్నారా?
రేగుపళ్ళు చేతికిచ్చేసా నేను. నాది, నాది బ్యాగ్ నాది.
అనా ఎత్తు, నమస్తే చెప్పాలా?
నాది బ్యాగు.
ఏ నోట్లే నెత్తి మీద ఇవ్వండి, నువ్వు చేతికేసుకో.
సావిత్రి, ఏరి పిల్లలు? ఓ, ముందు నుండి తీయాలి.
నలుగురు.
మళ్ళీ ఉమాకేయటానికి ట్రై చేస్తున్నాడు, ఫోటో తీయటానికి ట్రై చేస్తున్నా నేను.
నాకు భోగి పళ్ళు పోసారు.
పోసారు పోసారు, చూసా. హ్యాపీ.
హ్యాపీ సార్. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు సార్, అన్ని అక్కడే వేసేస్తున్నారు.
ఎవరన్నా గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు ఇవ్వండి. One by one line.